హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగుండాలని, అందులో మనందరము కూడా అంటే ఎవరమైతే మనం ప్రీతిగా ప్రేమగా ప్రేమిస్తూ ఉంటామో, ప్రేమతో ప్రేమగా ప్రేమిస్తూ ఉంటామో వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అయితే వాళ్ళ మనము ప్రతి కొన్ని విషయాలు మనం అప్పుడప్పుడు చర్చించుకుంటూ ఉంటాం కదా. మరి ఈరోజు మనము ఒక చిన్న చిరునవ్వు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనము ఎదుటి వాళ్ళు నచ్చినా సరే నచ్చకపోయినా సరే మనము ఎదుటి వాళ్ళని చూడగానే ఒక చిరునవ్వు అనేది మన ముఖం మీద రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చిరునవ్వే మొదటి పలకరింపుగా ఉండాలి ఎవరి పట్లనైనా సరే. శత్రువులు మన ఇంటికి అంటే మనకు నచ్చని వాళ్ళని శత్రువులు అని చెప్తాం కదా, వాళ్ళైనా సరే మన ఇంటికి వచ్చి మన గడప మీద అడుగు పెట్టగానే మన ముఖంలో ఆటోమేటిక్గా చిరునవ్వు అనేది ప్రత్యక్షం అవ్వాలి. అదే ప్రియమైన పలకరింపు అవుతుంది, ప్రేమగా పలకరించడం అవుతుంది. ముందు పెదవుల మీద చిరునవ్వు వచ్చి దాని తర్వాత మనం అందరినీ ప్రేమగా పలకరించే వారిగా కావాలి ఫ్రెండ్స్. అయితే కొంతమంది నచ్చని వాళ్ళు ఎవరైనా సరే ఎదురుపడ్డారనుకోండి, ముఖంలో చిరునవ్వుకు బదులు చిటపట్లాడుతూ కనిపిస్తారు. అది చాలా తప్పు కదా ఫ్రెండ్స్. ఒక చిరునవ్వు ఎండమావిల్లో ఎండమావుల్లో ప్రయాణం చేసేటప్పుడు దొరికే ఒక నీటి బిందువులాగా అనిపిస్తుంది. ఎన్నో రకాల అలజడులతో, ఎన్నో రకాల సమస్యలతో, ఎన్నో రకాల బాధలతో వెతుకుతూ వెతుకుతూ మన ఇంటి గడప తొక్కారు అంటే అలాంటి వాళ్ళని మనం ప్రేమగా, స్నేహంగా, ఆప్యాయతతో, పలకరింపుగా, చిరునవ్వుతో ఆహ్వానం చేశామనుకోండి, అక్కడే వాళ్ళకి అనేక రూపాల సమాధానాలు లభిస్తాయి. అనేక రకాలుగా సమాధానాలు అనేవి వాళ్ళకి లభిస్తాయి ఫ్రెండ్స్. ఆహా, మనం ఇన్ని రోజులకి మన సమస్యల్ని వాటికి తరుణోపాయం అంటే ఉపాయం నేర్చుకున్నట్టుగా అనిపిస్తోంది అని వాళ్ళ మనసు ఆటోమేటిక్గా సేద తీరుతుంది ఫ్రెండ్స్. అయితే మనకు ఒక్కొక్కసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి, అందరి పట్ల సమానత్వం మనలో ఉందా? మనలో సమానత్వం ఎప్పుడు వస్తుంది అంటే మన మనసు క్లీన్ అండ్ క్లియర్గా ఉన్నప్పుడు అందరిలో సమాన భావం ఉండాలి. ఒకవేళ మనం అంటూ ఉంటాం, వాళ్ళు నాకు నచ్చరు, వాళ్ళ మాటలు నచ్చవు, వాళ్ళ నడవడికలు నచ్చవు, వాళ్ళ క్యారెక్టర్ నచ్చదు, ఇవన్నీ చెప్పడానికి మనకు అర్హత లేదు ఫ్రెండ్స్. మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తూ ఉంటారు, దాన్ని బట్టి నేను చెప్తున్నాను, నాకంటూ నేను చెప్పే మాటలు కాదు ఇవి. ఎదుటి వాళ్ళని విమర్శించే అధికారము, వాళ్ళని చూస్తే ముఖం తిప్పుకునే అధికారం అవన్నీ మనకు లేవు. మనకు మన భారతీయ సాంప్రదాయం ఎలా చెప్తోంది అంటే అందరినీ గౌరవించాలి, అందరితో స్నేహపూర్వకంగా మెలగాలి, అందరితో సమానత్వాన్ని పాటించాలి. ఎవరు వచ్చినా సరే, ఎలాంటి వాళ్ళు వచ్చినా, మనం ఎవరింటికి వెళ్ళినా కొన్ని సందర్భాల్లో మనకు నచ్చని వాళ్ళ ఇండ్లకు కూడా వెళ్ళ వెళ్ళాల్సి పడుతుంది. నచ్చని వాళ్ళు అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. ఒకానొక సందర్భంలో మనలోని గుణాలతో ఎదుటి వాళ్ళ గుణాలు క్రాష్ అయినప్పుడు, అంటే విభిన్నంగా ఉన్నప్పుడు అలాంటి మనస్పర్ధలు అనేవి వస్తాయి. వాటిని అప్పటికప్పుడు తుడిచేసుకునే వారిగా మనం తయారు కావాలి. వాళ్ళని విమర్శించడం కాదు, ముందు మనల్ని మనం విమర్శించుకోవాలి. దీన్ని బట్టే ఎదుటి వాళ్ళ శత్రువుల మిత్రువుల అనేది పరిగణింపబడుతుంది. మనల్ని మనం ఎప్పుడైతే మార్చుకొని ఎదుటి వాళ్ళతో స్నేహభావంతో మెలుగుతామో, ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి ఫ్రెండ్స్. కానీ కొందరి మాటల వల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే అలాగే ఉండాలి ఈ ప్రపంచంలో, అలా ఉంటేనే బ్రతుకుతాము. అలాంటి వాళ్ళతో సహజీవనం చేయాలి అంటే ఇలాగే ద్వేషభావంతో ఉండాలి. అది చాలా తప్పు ఫ్రెండ్స్. ద్వేషభావం వాళ్ళు ఎదుటి వాళ్ళ పట్ల ఎదుటి వాళ్ళకు ద్వేషభావం ఉంది అనుకోండి, మనం స్నేహభావం చూపెడదాము. స్నేహంతో ఎలాంటి అగ్ని లాంటి ద్వేషభావంనైనా మార్చేయగలము ఫ్రెండ్స్. అయితే దీనికి శాంతి శక్తి కావాలి. ఎదుటి వాళ్ళకు మన పట్ల ఏ వేరే ఇతరత్ర భావాలు ఉన్నప్పుడు మనం స్నేహపూర్వకంగా మంచి మనసుతో శాంతిగా ఉంటూ వాళ్ళని చూసినప్పుడు ఒక చిరునవ్వు నవ్వగలిగితే మనము వాళ్ళు ఈరోజు కాకపోయినా రేపైనా మారుతారు ఫ్రెండ్స్. అది నాకు అనుభవపూర్వకంగా నా పట్ల నేను నేర్చుకున్న గుణపాఠము లేదా అనుభవం అని కూడా చెప్పచ్చు. నాకు ఈ వయసుకి ఎన్నో అనుభవాలు అనుభూతి చెందేదాన్ని. నన్ను ఎవరు ఏ హేళన చేసినా నేను సమాన భావంతోనే వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేసి దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయడం కన్నా మన నిజాయితీని చెప్పే టైం కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు వాళ్ళు. మనం శుభభావన శుభకామన పెట్టుకొని ప్రసన్నమైన ముఖంతో ప్రశాంతంగా ఒక చిరునవ్వు నవ్వితే నవ్వగలిగితే అదే మనకు ఎదుటి వాళ్ళకి కూడా ఒక మంచి మందులాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నచ్చితే ఈ చిరునవ్వు గురించి మీకు ఏదైనా నచ్చితే ఎడారిలో వయాసిస్ లాగా పనిచేస్తుంది చిరునవ్వు అని చెప్పా కదా, అలాంటి చిరునవ్వు మీరందరి పట్ల నవ్వగలుగుతున్నారా? చిరునవ్వుని నవ్వుతూ నవ్విస్తూ చిరునవ్వుతో ఎదుటి వాళ్ళని నవ్విస్తూ జీవించగలుగుతున్నారా? అంత స్నేహపూర్వకంగా మనందరము కలిసిమెలిసి ఉంటున్నామా? భగవంతుడి దగ్గర మనము మనం వేలెత్తి మనల్ని వేలెత్తి చూపెట్టే వాళ్ళుగా మన సహోదరులు అంటే మన చుట్టూ ఉండేవాళ్ళు వాళ్ళు కలిసి పని చేయటం లేదు కదా అనేది మనల్ని మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్.